Welcome to Bharat kitchen. ఈరోజు రెసిపీ పచ్చి సలివిడితో అప్పాలు పాయసం చేసుకుందాం.
బియ్యం నానిపోయినాయి. ఒక ఇరవై గంటల సేపు నానబెట్టాను. ఈ జల్లి బుట్టలకి బియ్యం వడేసేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుందాం. బియ్యం క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టేసుకుందాం. బియ్యం ఆరిపోయినాయి. మిక్సీ పట్టుకుందాం. మెత్తని పిండి పట్టుకుందాం. పిండి మెత్తగా జల్లెడ పట్టాను. పళ్ళెంలో వేసుకుని బెల్లం కూడా మిక్సీ పట్టేసాను. యాలక్కాయ పొడి వేస్తున్నాను. మెత్తగా ఇలా కలుపుకుందాం. బెల్లం అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ స్పూన్ తోటి ఈ స్పూన్తో రెండు స్పూన్లు ఆవు నెయ్యి వేసాను. పేరుకున్న నెయ్యి వేసేసుకోవచ్చు, కరగబెట్టక్కర్లేదు. పిండి కలిసిపోయింది. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు అప్పాలు చేసుకుందాం. ఈ కవర్కి ఆయిల్ రాసాను. ఆయిల్ అయినా నెయ్యి అయినా రాసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, మీరు ఎక్కువ కావాలంటే చేసుకోవచ్చు. పిండి అంతా ఒకసారి కలుపుకోకుండా కొంచెం పిండి అలా పక్కన పెట్టుకోవాలి. మనం బెల్లంతో కలిపినప్పుడు పలసన అయిపోతే ఆ పిండి వేసుకోవచ్చు. చేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, వేసేసుకుందాం. అలా ఒక్కొక్కటిగా వేసుకుందాం. నాలుగు నాలుగు వేసుకుందాం. వేగాక తిరగేద్దాం. ఒక్కొక్కటిగా తిరగేసాను. ఇంకొంచెం వేగాక తీసుకుందాం. విని తీసేసుకుందాం. తీసేసుకుని మళ్ళీ వేసుకుందాం. గిన్నెలో ఒక లీటర్ పాలు పోసాను. స్టవ్ అంటిస్తున్నాను. పాలు బాగా మరగబెడదాం. పాలు బాగా మరిగినాయి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ఈ గ్లాస్తో గ్లాసు రేషన్ బియ్యం తీసి ఒక గంట ముందు నానబెట్టాను. వేసేసుకుందాం.
స్టవ్ సిమ్లోనే పెట్టుకుని బాగా ఉడకబెడదాం పాయసాన్ని. బియ్యం రెండు వంతుల వరకు ఉడికిపోయినాయి, ఇంకా ఉడకాలి. మెత్తగా ఉడికితేనే పాయసం టేస్ట్గా ఉంటుంది. అలా స్టవ్ సిమ్లో పెట్టి ఉడకబెడదాం. ఇప్పుడు ఈ జీడిపప్పుని, బాదం పప్పు, కిస్మిస్, కొబ్బరిని నెయ్యిలో దోరగా వేపి పక్కన పెట్టుకుందాం. పాయసం ఉడికిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసుకున్నాక కొంచెం పంచదార వేసుకుందాం. అలాగే మెత్తగా దంచిపెట్టిన బెల్లం, దోరగా వేపుకున్న కొద్దిగా జీడిపప్పు మెత్తగా దంచాను పలుకులుగా. కొంచెం పిస్తా కూడా వేసాను. ఇప్పుడు మనం నెయ్యిలో వేపుకున్నాం కదా కొబ్బరి, బాదం, కిస్మిస్, జీడిపప్పులు అన్నీ వేసేసుకుందాం. అలాగే యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను. బెల్లం అంతా కలిసే వరకు కలుపుకుందాం. పచ్చి సలివిడితో చేసిన అప్పాలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్గా ఉంటాయి, తీపి ఎక్కువ ఉంటుంది పచ్చి సలివిడితో చేసుకుంటే. ఈ పాయాసం ఇలా కాసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు సెలవు రోజున ఇంట్లో ఉంటారు కదా, మీరు కూడా వరలక్ష్మీదేవి పూజ నాడు ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.